Tollywood power star Pawan Kalyan పేరిట ఓ అరుదైన రికార్డు ఉంది. హిట్ సినిమాలకు ఇండస్ట్రీ రికార్డులు సృష్టించగల కెపాసిటీ ఉన్న power star Pawan Kalyan recent గా నటించిన సినిమాలలో ఫ్లాప్ టాక్ ను తెచ్చుకొని కూడా సంచలనం సృష్టించాయి. సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్లాప్ టాక్ లోను యాభై రెండు పాయింట్ ఐదు కోట్ల షేర్ ని వరల్డ్ వైడ్ గా సాధించి సంచలనం సృష్టించగా, ఫ్లాప్ టాక్ లో అత్యధిక షేర్ వసూలు చేసిన సినిమాగా ఆ సినిమా చరిత్రకెక్కింది. కాగా ఇప్పుడు ఆ రికార్డును స్టైలిష్ స్టార్ Allu arjun నటించిన latest sensation Duvvada Jagannadham break చేసి సంచలనం సృష్టించింది. ఈ సినిమా తొలి ఆటకు పాజిటివ్ టాక్ ని తెచ్చుకున్నా అది ఈవినింగ్ షోలకు పూర్తిగా నెగటివ్ టాక్ గా మారి ఫ్లాప్ టాక్ ను తెచ్చుకుంది ఈ సినిమా. దాంతో కలెక్షన్లలో ఎంతవరకు వెళ్లగలదన్న ఆసక్తి ట్రేడ్ వర్గాల్లో మొదలవ్వగా ఈ సినిమా తొలివారం ముగిసేలోపే దాదాపు అరవై మూడు కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి ఫ్లాప్ టాక్ లోను అద్వితీయమైన కలెక్షన్లు సాధించిన సినిమాగా చరిత్రకెక్కింది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ నెలకొల్పిన రికార్డును కూడా బ్రేక్ చేసిన ఈ సినిమా ఫ్లాప్ టాక్ లో అత్యధిక షేర్ ని సాధించిన సినిమాగా ఇప్పుడు కొత్త రికార్డును సృష్టించబోతుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.